Miyapur Sri Chaitanya కాలేజ్లో అయితే మరో అబ్బాయి అయితే సూసైడ్ చేసుకున్నాడు. అయితే ఈ అబ్బాయి ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు? అసలు సూసైడ్ చేసుకోవాల్సిన కారణం ఏంది? ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల సూసైడ్ చేసుకున్నాడా, లేదంటే కాలేజ్లో స్టడీ ప్రెజర్ వల్ల సూసైడ్ చేసుకున్నాడా? అయితే ఈ అబ్బాయి పేరు వచ్చేసి రాఘవ. ఈ అబ్బాయి sri chaitanya junior college MPC first year అయితే చదువుతున్నాడు. sri chaitanya junior college hostel ఉందో తాను ఉంటున్న హాస్టల్ రూమ్లోనే ఇతనైతే ఫ్యాన్కి అయితే ఉరి వేసుకున్నాడు. అయితే ఇతను ఉరి వేసుకున్న వెంటనే ఆ కాలేజ్ మేనేజ్మెంట్ వీళ్ళందరూ ఉంటారు కదా, పేరెంట్స్కి ఫోన్ చేయకుండా ఎవరికి ఫోన్ చేయకుండా వెంటనే ఇతన్ని హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. అయితే ఇతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత పోలీసులకు అయితే ఇన్ఫార్మ్ చేశారు. పోలీసులు అయితే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు, అసలు ఎందుకు ఉరి వేసుకుంటున్నారు ఇలా. అయితే ఈ శ్రీ చైతన్య నారాయణ కాలేజ్లో హత్యలు జరుగుడు కొత్తేం కాదు. అయితే ఈ శ్రీ చైతన్య కాలేజ్లో మొన్న ఒక 1 వీక్ క్రితం ఒక అబ్బాయి అయితే సూసైడ్ చేసుకున్నాడు. ఆ అబ్బాయి అయితే ఒక లెటర్ రాసిపెట్టి సూసైడ్ చేసుకున్నారని ఆ కాలేజ్మెంట్ అయితే క్రియేట్ చేసిందని చాలా మంది అంటే అంటున్నారు. ఆ అబ్బాయి సూసైడ్ చేసుకుని 1 వీక్ కూడా కాలేదు, అప్పుడే ఇంకొక అబ్బాయి అయితే సూసైడ్. శ్రీ చైతన్య నారాయణ కాలేజ్లో అసలు ఈ సూసైడ్లు ఎందుకు జరుగుతున్నాయి? నెలల 3-4 సూసైడ్లు, 3-4 హత్యలు అయితే ఈ శ్రీ చైతన్య నారాయణ కాలేజ్లో అయితే జరుగుతున్నాయి. వీళ్ళు శ్రీ చైతన్య నారాయణ కాలేజ్ వాళ్ళు ర్యాంకుల కోసము ఈ మనుషుల ప్రాణాలు, ఈ స్టూడెంట్స్ ప్రాణాలు తీస్తున్నారని చాలా మంది అయితే, అయినా పేరెంట్స్ ఇదన్నీ తెలుసు కూడా అసలు ఈ కాలేజీలలో ఎందుకు జాయిన్ చేస్తున్నారు, ఇలా ఈ సూసైడ్లు జరుగుతున్నప్పుడే వాళ్ళను ఇంటికి తీసుకెళ్లకుండా మళ్ళీ ఇదే కాలేజీలో ఎందుకు ఉంచుతున్నారో పెద్ద క్వశ్చన్. ఇప్పుడు ఈ అబ్బాయి ఎవరైతే ఈ రాఘవ ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారో ఇతను ఫ్యాన్కి అయితే ఉరివేసుకున్నాడు. ఇతను ఉరివేసుకోవాల్సిన కారణం ఏంటిది? ఆ కాలేజ్ మేనేజ్మెంటా లేదంటే ఫ్యామిలీ ప్రాబ్లం వలన అని తెలియాల్సింది చాలా ఉంది. అయితే ఈ శ్రీ చైతన్య నారాయణ కాలేజ్లో స్టడీ ఎలా ఉంటుందంటే 12 గంటల నుంచి 18 గంటల్లో వీళ్ళకు మొత్తం స్టడీ, అసలు పడుకోవడానికి కూడా వీళ్ళకి ఛాన్స్ ఉండదు. వీళ్ళని మార్నింగ్ 4కి లేపుతారు. వీళ్ళని మార్నింగ్ 4కి లేపి స్టడీ స్టడీ స్టడీ, ఒక హాఫ్ అన్ అవర్ స్నానానికి అలానే బ్రేక్ ఇచ్చి మళ్ళీ స్టడీ, నైట్ 11 వరకు వీళ్ళకు టార్చర్ చేసుడు మీదే ఉంటారని అక్కడ ఉన్న స్టూడెంట్స్ అయితే చెప్తున్నారు. అయితే ఈ కాలేజ్లో ఈ రఘు అనే అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు కదా, ఇతన్ని హాస్పిటల్ తీసుకెళ్లిన వెంటనే అక్కడ కాలేజ్ మేనేజ్మెంట్ కానీ ఆ టీచర్స్ కానీ నెక్స్ట్ ఎవరికైతే వాళ్ళు స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకు క్లాసెస్ అయితే పెట్టారు. వీళ్ళు చేయడం కొత్త ఏం కాదు. మొన్న వేరే ఒక యశ్వంత్ గౌడ్ అనే అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు, అప్పుడు కూడా అలానే పెట్టారు. మొన్న బాచుపల్లిలో జరిగిన ఇన్సిడెంట్లో కూడా అమ్మాయి సూసైడ్ చేసుకున్న వెంటనే క్లాసెస్ అయితే మొదలు పెట్టారు. అసలు వీళ్ళు ఎలా అంటే మనం ఒక టిష్యూ పేపర్ని తూడ్చేసుకొని ఎలా పడేస్తామో అలానే శ్రీ చైతన్య నారాయణ కాలేజ్ వల్ల అయితే ఎవరన్నా ఒక వ్యక్తి చనిపోయింది అనుకో టిష్యూ పేపర్ లాగా ఆ తూడ్చి అక్కడ పడేసినట్టు పడేస్తున్నారు. క్లాసెస్ అలానే స్టార్ట్ చేస్తున్నారు. మియాపూర్ శ్రీ చైతన్య కాలేజ్లో ఈ అబ్బాయి సూసైడ్ అయితే చేసుకున్నాడు. అసలు ఈ అబ్బాయి ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు, ఏ కారణం వల్ల సూసైడ్ చేసుకున్నాడో పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు.